గౌరవ ఎస్పీ మేడం గారికి పూల బొకేతో డిఎస్పీ సార్ గారు, సిఐ సార్ గారు ఆహ్వానం పలుకుతున్నారు కాబట్టి పగలనక రాత్రనక ప్రజల క్షేమం మా క్షేమం అనుకుంటూ మన ముందుకు గౌరవ
గుడ్ ఆఫ్టర్నూన్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ mominpet ఏరియాలో vikarabad డిస్ట్రిక్ట్లో roadsafety గురించి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. మన సీఎం సార్ ఆదేశం ప్రకారంగా అండ్ డీజీపీ సార్ ఒక సర్కులర్ ఆల్ డిస్ట్రిక్ట్కి ఈ roadsafety గురించి అవగాహన కోసం అన్ని చోట్ల, జంక్షన్స్లో, ఇంపార్టెంట్ ప్లేసెస్లో roadsafety గురించి ప్రోగ్రామ్స్ పెట్టమని చెప్పారు. దానికి సంబంధించి దాని సందర్భంగా ఈరోజు mominpetలో ఈ హెల్మెట్ సేఫ్టీ అండ్ హెల్మెట్ వాడడం ఎంత మనకి అవసరం ఉంది అండ్ కంపల్సరీ ఉంది, దానికి సేఫ్టీ మెజర్స్ ఏమేమి ఉంటాయి, ఈ ప్రోగ్రామ్ ఈరోజు పెట్టడం జరిగింది. రోడ్ యాక్సిడెంట్స్ ప్రమాదకరం మాత్రమే vikarabadలో కాదు, మొత్తం భారతదేశంలోనే చాలా జరుగుతున్నాయి. మర్డర్ అండ్ గ్రేవ్ క్రైమ్స్ కంటే ఎక్కువ డెత్స్ ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. 5 lakhs accident మొత్తం దేశంలో రిపోర్ట్ చేయడం జరిగింది. అండ్ ఎవ్రీ డే చాలా మంది రోడ్ యాక్సిడెంట్ సఫర్ అయి చనిపోతున్నారు. సో దానికి సంబంధించి మీ అందరికీ ఈ కార్యక్రమాలు పెట్టేసి ఒకటే విజ్ఞప్తి, ఎప్పుడైతే మీరు టూ వీలర్స్ వాడుతున్నారో హెల్మెట్ వాడండి. ఎప్పుడైతే మీరు ఫోర్ వీలర్స్ ఉన్నారో సీట్ బెల్ట్ ఖచ్చితంగా పెట్టాలి. ఈ roadsafety జంక్షన్స్లో కానీ, ఇంపార్టెంట్ టర్నింగ్స్లో కానీ, షార్ప్ టర్న్స్లో కానీ లెఫ్ట్ రైట్ చూసి టర్నింగ్ తీసుకోండి. మ్యాక్సిమం ఈ vikarabad డిస్ట్రిక్ట్లో ఎస్పీ వచ్చిన తర్వాత కూడా నేను డైలీ చూస్తున్నాను, చాలా చోట్ల చాలా మంది సఫర్ అవుతున్నారు. యాక్సిడెంట్ అయ్యి, హెడ్ ఇంజురీ అయ్యి ఇమీడియట్లీ స్పాట్ డెత్ కూడా అవుతున్నాయి. మనము ఏం ఆలోచిస్తాము అంటే వేరే ఫ్యామిలీలో జరుగుతున్నాయి కానీ మన ఫ్యామిలీలో జరగదు, అట్లనే ఉండదు. ఎప్పుడైతే కూడా యమరాజ్ రావచ్చు, ఆ యమరాజ్కి అవ్వాలి అంటే ఖచ్చితంగా హెల్మెట్ పెట్టాలి. Yes or no? Yes or no? తర్వాత ఫోర్ వీలర్స్లో ఉంటే సీట్ బెల్ట్ పెట్టాలి. అండ్ ఇక్కడ ఉన్న వాళ్ళు అందరికీ, ఇక్కడ ఉన్న లోకల్ పోలీస్కు కూడా మళ్ళీ ఇంకా చాలా చోట్ల ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. ఇంకా చేసేసి ఓవర్ లోడింగ్ ఆఫ్ వెహికల్స్ ఎక్కడైతే కూడా జరగదు. మీ వెహికల్స్ టైర్స్ చాలాసారి ఖరాబ్ అయ్యి పాడైపోతున్నాయి. ఆ స్కిడ్ చాలా చోట్ల స్కిడ్ అయ్యి, సెల్ఫ్ స్కిడ్ అయ్యి చాలా మంది కింద పడిపోయి చనిపోతున్నారు. మళ్ళీ పొద్దున ఈ పనికి వెళ్తే అక్కడ ఫాగ్ ఉంటాయి. ఫాగ్ ఏమంటారు తెలుగులో?
అది విజిబిలిటీ తక్కువ అవుతుంది, అక్కడ స్పీడ్ అవుతున్నారు. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ తోని చాలా మంది ఇంపార్టెంట్ లైఫ్, మన ఒక మనుష్య ఈ జన్మ మనకి చాలా ల్యాక్స్ యూని తర్వాత హిందూ ధర్మ ప్రకారంగా 8-9 ల్యాక్స్ మనము ఒకసారి ఒక యానిమల్ అవుతాము, ఇంకా ఒకసారి యాంట్ అవుతాము, ఎలిఫెంట్ అవుతాము. చాలా చాలా కష్టపడి దేవుడు మనకి మనుష్య జీవన్ ఇస్తారు. ఈ మనుష్య జీవన్కి వేస్ట్ చేయవద్దు అందరూ. అండ్ స్పెషలీ ఈ రోడ్ యాక్సిడెంట్ ప్రమాదాల గురించి అందరూ కూడా జాగ్రత్త ఉండండి. రోడ్ మీద ట్రావెల్ చేస్తున్న వాళ్ళు ఒక earning member of the family ఉంటారు, అంతే కదా? ఎవరైతే బయట రోడ్లో ఉన్నారో మేల్ మెంబర్స్ అందరూ కూడా ఒక సన్ ఉంటారు ఫ్యామిలీలో, అర్నింగ్ మెంబర్ ఉంటారు, హస్బెండ్ ఉంటారు, వాళ్ళ పిల్లలు స్కూల్లో చదువుతున్నారు. ఒక అర్నింగ్ మెంబర్ చనిపోతే మొత్తం ఫ్యామిలీ ఎఫెక్ట్ అవుతుంది, సఫర్ అవుతుంది. అందుకే చిన్న చిన్న అంశాలు మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నాము అంటే, రోడ్ యాక్సిడెంట్స్ వేరే ఏదైనా క్రైమ్ కంటే ఎక్కువ డెత్ రోడ్ యాక్సిడెంట్స్ అవుతున్నాయి. సో మీ భద్రత మన బాధ్యత, కానీ మీ భద్రత, మీ సేఫ్టీ మీ బాధ్యత కూడా ఉంది. సో ఈరోజు అందరూ కూడా సంకల్పం చేయండి, ఖచ్చితంగా ఎప్పుడైతే మీరు ఇంటి నుంచి టూ వీలర్లో బయట వస్తారో హెల్మెట్ వాడండి. చేస్తావా? చేస్తావా? Okay, thank you.
Donate చేయడం జరుగుతుంది పోలీస్ వారి తరఫున. vikarabad జిల్లా ఎస్పీ మేడం గారి చేతుల మీదుగా హెల్మెట్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి హెల్మెట్ ఇచ్చిన వాళ్ళు ఇప్పుడు ఫోటో తీసుకుంటారు. నెక్స్ట్ టైం కనిపిస్తే కనుక 2000 ఫైన్ కంపల్సరీ వితౌట్ హెల్మెట్ తో వస్తే. మీరు హెల్మెట్ గురించి ఇంత ఉత్సాహంగా ఉన్నారు కాబట్టి అదే ఉత్సాహంతో ఇంటికి వెళ్ళి బయటకు వచ్చినప్పుడు హెల్మెట్ కంపల్సరీ పెట్టుకోవాల్సింది కోరుతున్నాము. యమధర్మరాజుని మనం దొరకొద్దంటే మేడం గారు చెప్పినట్టు హెల్మెట్ తోనే పోరాడాలి.
సో ఇక్కడ హెల్మెట్ లో mominpet పోలీస్ కూడా రాస్తున్నాము. అంటే పోలీస్ హెల్మెట్ ఇచ్చిన తర్వాత హెల్మెట్ యూజ్ చేయలేకపోతే ఇంకా గట్టిగా పనిష్మెంట్ ఇస్తాము. ఓకే, అందరూ కూడా హెల్మెట్ పెట్టాలి ఖచ్చితంగా. ఇక్కడ ఓన్లీ 30% ఇప్పుడు హెల్మెట్ లో ఉన్నారు, చాలా మంది లేదు. నెక్స్ట్ టైం అట్లనే ఉండదు.
ధన్యవాదాలు మేడం. గ్రామ గ్రామంలో మేడం గారు ఈ యొక్క అవగాహన కార్యక్రమం.